మంచి పుస్తకాలను చదివితే జీవితం మారిపోతుంది. phone చూస్తూ కూర్చుంటే జీవితం గడిచిపోతుంది. నీకు ఏది కావాలి? జీవితం మారిపోవాలా లేక గడిచిపోవాలా? నిర్ణయం నీదే. ఒక మంచి పుస్తకాన్ని నువ్వు ఎన్నిసార్లైనా చదివి చూడు, అందులో మంచి మాత్రమే ఉంటుంది. దాన్ని నువ్వు చదవకుండా ఒక మూలన పడేసినా అది మారదు. అందులో ఉన్న విషయం ఎప్పటికీ అలాగే ఉంటుంది. కానీ నువ్వు ఎంత మంచి phone అయినా కొనుక్కో, వేలు కాదు లక్షలు పెట్టి కొనుక్కున్నా దానిలో మంచి చెడు రెండూ ఉంటాయి. నిజం అబద్ధం రెండూ ఉంటాయి. ఏది యథార్థం ఏది కల్పితం నువ్వు తేల్చుకోలేవు. నీకు అవసరమైన విషయం ఒకటి వచ్చేలోపు అనవసరమైనవి నాలుగు వస్తాయి. చాలా సమయం వృధా చేసుకొని చివరకు నీకు కావలసిన విషయం తెలిసినా అది నిజమో అబద్ధమో తెలియని అయోమయం. ఇప్పుడు ఇదే విషయాన్ని పిల్లలకు పెద్దలకు అందరికీ అర్థమయ్యేలా ఒక చిన్న కథ రూపంలో చెప్తాను. మామయ్య ఇంట్లో కూర్చొని ఒక మంచి పుస్తకం చదువుతూ ఉంటాడు.
మామయ్య, ఏం చేస్తున్నావు? ఓహో, books చదువుతున్నావా? ఇప్పుడంతా టెక్నాలజీ పెరిగిపోయింది. ప్రతి విషయం ఫోన్లోనే వస్తుంది కదా, ఇంకా books ఎందుకు?
ఫోన్లో వచ్చినవన్నీ గుడ్డిగా నమ్మొద్దు అయాన్. ఏంటి ముఖం అలా పెట్టావు? అర్థం కాలేదా? సరే చెప్తాలే గాని ఎండలో తిరిగి వస్తున్నట్లున్నావు, ఏమైనా తాగుతావా?
అవును మామయ్య, చాలా దాహంగా ఉంది, ఏదన్నా ఇవ్వు.
మామయ్య నవ్వుతూ ఒక చేతిలో మంచినీళ్ళు మరో చేతిలో కూల్ డ్రింక్ పట్టుకొని చూపిస్తాడు. ఇదిగో, నీకు ఏది కావాలో తీసుకో. అయాన్ ఒక్క క్షణమైనా ఆలోచించకుండా కూల్ డ్రింక్ కావాలి మామయ్య అని తీసుకుంటాడు.
కూల్ డ్రింక్ కావాలి మామయ్య.
సరే ఇదో తీసుకో, తాగు. అయాన్ కూల్ డ్రింక్ను గడగడా తాగేస్తాడు. అసలేమీ ఆలోచించకుండా వెంటనే కూల్ డ్రింక్ తీసుకుని తాగేశావు. ఏ, ఈ నీటితో దాహం తీరదా?
తీరుతుంది మామయ్య, కానీ కూల్ డ్రింక్ టేస్ట్గా ఉంటుంది కదా.
టేస్ట్ ఉంటే సరిపోతుందా? ఆరోగ్యం కూడా ఉండొద్దు? ఇవి స్వచ్ఛమైన నీరు. దీనిని ఎంత తాగినా నీకు హాని చెయ్యదు. నీ ఆరోగ్యానికి ఇంకా మంచిది. కానీ నువ్వు నీటిని తీసుకోలేదు. అలాగే పుస్తకం నీటి లాంటిది. ఒక మంచి పుస్తకాన్ని నువ్వు చదివిన ప్రతిసారి మంచి మాత్రమే నేర్చుకుంటావు. ఇక ఇది కూల్ డ్రింక్. దీనిలో నువ్వు టేస్ట్ మాత్రమే చూశావు. కానీ దీనిలో చక్కెర, రసాయనాలు, శరీరానికి హాని కలిగించే చాలా పదార్థాలు ఉన్నాయి. ఇవి నీ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. అలాగే mobile, ఇది కూల్ డ్రింక్ లాంటిది.
దీని లోపల మంచి చెడు రెండూ ఉంటాయి. ఏది నిజమో ఏది కల్పితమో అర్థం చేసుకోవడం చాలా కష్టం. అందుకే phone చూడు, కానీ అందులో వచ్చినవన్నీ గుడ్డిగా నమ్మవద్దు. అందుకే అయాన్, నాకు పుస్తకాలు చదవడం అంటే ఇష్టం. ఏంటి, అర్థమైందా? నేను చేసే వీడియోస్ సమాజానికి ఎంతో కొంత ఉపయోగపడతాయని మీరు అనుకుంటే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే నా వీడియోను లైక్ చేయండి. ఒకవేళ మీరు ఇలాంటి ఏదైనా ఒక విషయం మీద వీడియో కావాలంటే నాకు కామెంట్ చేయండి. నేను తప్పకుండా వీడియో తయారు చేసి మీ ముందుంచుతాను.